పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. పవన్ కళ్యాణ్ పొత్తు ధర్మాన్ని పాటించరా? టీడీపీపై అలా ఒత్తిడి తెస్తారా లేదా? అజెండాకు దూరమయ్యే అవకాశాలున్నాయా? అది పరిష్కరించే ప్రయత్నాన్ని పవనచేయాలా? జనసేన పార్టీలో కింది స్థాయి నేతల్లో అసంతృప్తి ఉంది. కూటమి ప్రభుత్వం ఏర్పాటై ఏడాది తర్వాత క్రమంగా బయటపడుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ నాయకత్వం అవలంబిస్తున్న వైఖరి పట్ల కొందరు మౌనంగా ఉండి నిరసన తెలుపుతుండగా మరికొందరు మాత్రం బహిరంగంగానే ప్రశ్నిస్తున్నారు. అయితే ప్రశ్నించే వారిపై మాత్రం జనసేన వేటు వేయడం ఇప్పుడు పార్టీలో చర్చనీయాంశమైంది. ప్రశ్నించడానికే రాజకీయాల్లోకి వచ్చానని చెప్పిన పవన్ కళ్యాణ్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ పని మానేసి వాస్తవ విషయాలను ప్రశ్నించే వారిపై చర్యలు తీసుకోవడం ఏమిటన్న ప్రశ్న సహజంగా తలెత్తుతుంది. కేవలం ఒక్క ప్రాంతంలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా జన సైనికులు, ఆ పార్టీ నేతలకు సంబంధించిన మనోవేదన ఇలాగే ఉంది. ఈ మధ్య నెల్లూరు జిల్లాకు సంబంధించిన జనసేన నేత ఒకరు తాము గత ఎన్నికల్లో ఎంతో ఖర్చు చేసుకుని ఆర్థికంగా నష్టపోయామని, అప్పుల ఊబిలో కూరుకుపోయామని, తమకు పదవులు ఇవ్వకపోగా కనీసం కాంట్రాక్టు పనులు కూడా ఇవ్వలేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఇక తాజాగా తూర్పుగోదావరి జిల్లాకు చెందిన కొవ్వూరు నియోజకవర్గంలో జనసేన పార్టీకి అన్యాయం జరుగుతుందని జనసేన పార్టీ ఇన్ఛార్జ్ టీవీ రామారావు ఆధ్వర్యంలో రోడ్డు కమ్ రైల్వే బ్రిడ్జ్ దగ్గర కొవ్వూరు నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులు మరియు కార్యకర్తలు నిరసన వ్యక్తం చేయడం పార్టీలో కలకలం రేపింది. 14 సొసైటీలకు గాను 13 టీడీపీకి, 1 జనసేనకు కేటాయించారని, ఇది పొత్తు ధర్మమా అని కొవ్వూరు జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ టీవీ రామారావు ప్రశ్నించారు. రాబోయే రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికల్లోనూ ఇదే పొత్తు ధర్మం పాటిస్తే జనసేన పరిస్థితి ఏమిటి? కొవ్వూరు నియోజకవర్గంలో జనసేన మనుగడ ఉండకూడదని కొంతమంది టీడీపీ నాయకుల ఆలోచనని అన్నారు. అయితే దీనికి సంబంధించిన సీరియస్ అయిన జనసేన నాయకత్వం పార్టీ నియమాలకు విరుద్ధంగా వ్యవహరించిన వారిపై చర్యలు తీసుకుంది. మాజీ ఎమ్మెల్యే టీవీ రామారావును కొవ్వూరు ఇన్ఛార్జ్ పదవి నుంచి తప్పించింది. జనసేన కొవ్వూరు నియోజకవర్గ ఇన్ఛార్జిగా టీవీ రామారావు వ్యవహరిస్తున్నారు. కార్యకర్తలతో ఆయన ఆందోళనకు దిగడం జనసేన సీరియస్గా తీసుకుంది. వెంటనే ఆయనను ఇన్ఛార్జ్ పదవి నుంచి తప్పిస్తూ నిర్ణయం తీసుకుంది. పార్టీ విధి విధానాలకు వ్యతిరేకంగా కార్యక్రమాలు చేపట్టడం నియమావళిని ఉల్లంఘించడమేనని, తదుపరి ఆదేశాలు వచ్చేంత వరకు పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండాలని జనసేన పార్టీ లేఖలో తెలిపింది. ఈ వేటు వేయడంతో పార్టీ నేతలు కాస్త ఆగడం అయితే జరగొచ్చేమో కానీ కనీసం నేతల బాధలను పట్టించుకోకుండా వ్యవహరిస్తున్న నాయకత్వాన్ని మాత్రం సరైన సమయంలో హ్యాండ్ ఇవ్వడానికి కూడా నేతలు సిద్ధంగా ఉన్నారన్న వార్తలు వస్తున్నాయి. కేవలం పొత్తు ధర్మంలో భాగంగా రావాల్సిన వాటాను గురించి అడిగితే దానికి ఆగ్రహం ఎందుకని, కూటమిలో పొత్తు ధర్మాన్ని పాటించాల్సిన అవసరం ఎవరికైనా ఉందని అంటున్నారు. ఎంతమందిపై ఇలా వేటు వేస్తారన్న ప్రశ్న కూడా తలెత్తుతుంది. గత ఎన్నికల సమయంలో అందరూ సమిష్టిగా పనిచేస్తేనే 100% స్ట్రైక్ రేట్ వచ్చిందని గుర్తు చేసుకోవాలంటూ సోషల్ మీడియాలో కథనాలు కనిపిస్తున్నాయి. ఇప్పటికైనా పవన్ కళ్యాణ్ పొత్తు ధర్మాన్ని పాటించేలా టీడీపీపై ఒత్తిడి తెస్తారా లేదా అన్నది చూడాలి. లేకపోతే కేడర్తో పాటు లీడర్లు కూడా జెండాకు దూరమయ్యే అవకాశాలున్నాయన్న హెచ్చరికలు వినిపిస్తున్నాయి. వేటు వేయడం సొల్యూషన్ కాదని, అక్కడ సమస్యను పరిష్కరించే ప్రయత్నాన్ని పవనచేయాలని కోరుతున్నారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.
పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.